love gospel వీక్షకులందరికీ సర్వశుభాలు. ఈ వీడియోలో యూదుల గురించినటువంటి కొన్ని సత్యాలు ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. భారతదేశంలో అత్యంత ప్రాచీన చరిత్ర కలిగినటువంటి యూదుల గురించి మనకు సాధారణంగా తెలియదు. ఈ మధ్య కేరళలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్స్ని బట్టి న్యూస్ పేపర్స్లో కూడా ఆ ఇన్సిడెంట్స్ గురించి వచ్చింది. ఎందుకంటే సినగోగు గురించినటువంటి న్యూస్ అది. అయితే అత్యంత ప్రాచీన చరిత్ర కలిగినటువంటి కొచ్చిన్ సినగోగ్ గురించి వార్త. అంతేకాకుండా ఇండియాలో యూదుల గురించి అనేకమైన పుస్తకాలు, ఇండియాలో ఉన్న యూదుల గురించి చారిత్రక అధ్యయనాలతో పాటు అనేకమైన పుస్తకాలు కూడా రచించడం జరిగింది. అవి మనం చూడొచ్చు. అంతేకాకుండా ముంబై, కల్కత్తా ఈ రెండు మహాపట్టణాల్లో యూదుల చారిత్రక నైపుణ్యాలు అనేకం. అందుకనే ఇప్పటికీ కూడా ఎక్కువ మంది యూదులు కల్కత్తా, ముంబైలో నివసిస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో యూదుల వారి యొక్క వ్యాపారాలు, వారి వీధులు, వారి గృహాలు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అయితే వీళ్ళు ఆరాధించేటువంటి ప్లేసెస్ ఏంటి అంటే సినగోగులు. జుడాయిజం అనేది వారి ముఖ్య మతం. వీరు ఆరాధించేది సినగోగులు. అంటే ఆయా పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ ఈ ధర్మశాస్త్ర పఠనం నిమిత్తము సమావేశం అవడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకునేదే సినగోగులు. కానీ వారికి ప్రధానమైన దేవాలయం యెరూషలేం దేవాలయం. యెరూషలేం దేవాలయానికి వెళ్ళలేక ఆయా పట్టణాల్లో, గ్రామాల్లో కూడా వారు ఏర్పాటు చేసుకునేవే సినగోగులు. ఒకవేళ సినగోగులు కూడా లేకుంటే ఏం చేస్తారు అంటే కొన్ని చోట్ల యూదులు తక్కువగా ఉన్నప్పుడు కానీ లేదా సినగోగులు లేనటువంటి పరిస్థితుల్లో కానీ వీరు నాలుగు రకాలుగా ఆరాధన చేస్తారు. మొదటిది షేము, అంటే విశ్వాస ప్రమాణాలు చెప్పే నిమిత్తము ప్రతివారు కూడా లేచి నిలబడి చదివేటువంటి వాక్యపఠనం చేసేటువంటి అంశం. రెండవది ప్రార్థన. ఒక వ్యక్తి అందరి నిమిత్తము ప్రార్థన చేస్తాడు. ఆరు విజ్ఞాపనలు, ఆరు ఆశీర్వచనాలు చేస్తారు. తర్వాత అందరూ కూడా అవన్నీ స్వీకరించి ఆమేనని చెప్తారు. ఇకపోతే మూడవది వాక్య పఠనము లేదా వాక్య లేఖనం. ఈ విధంగా సినగోగులు లేకుండా వాళ్ళ ఆరాధన కూడా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేకాకుండా వీరికి ప్రాముఖ్యమైనటువంటి స్థలాలుగా ఇండియాలో కూడా ఇలాంటి సినగోగులను ఏర్పాటు చేసుకున్నారు. చరిత్రలో సొలొమోను రాజు ముందు వరకు కూడా ప్రత్యక్షపు గుడారాలు ఉండేవి. ఆ తర్వాత సొలొమోను కాలం నుంచి ఆరాధన మందిరం అంటే యెరూషలేము దేవాలయం వారికి ప్రాముఖ్యముగా ఉండేది. ప్రపంచం నలుమూలల నుంచి కూడా పండుగలకు బలి అర్పించడానికి ఖచ్చితంగా రావాలి. కానీ ఆయా దేశాల్లో, ఆయా పట్టణాల్లో, గ్రామాల్లో ఏర్పాటు చేసుకునేవే సినగోగులు. వీటిని మూడు కారణాలు: ఒకటి ధర్మశాస్త్ర పఠనం కోసం, రెండవది సమావేశం అవడం కోసం, మూడవది దేవుణ్ణి ఆరాధించడం కోసం. సో ఈ మూడు కారణాల కోసము సినగోగులు ఏర్పాటు చేసుకుంటాడు. మరి ఇండియాలో యూదులు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారు. ఎక్కడున్నారు అంటే ఎక్కడ సినగోగులు ఉంటాయో ఎక్కడ సినగోగులు ఉంటాయో అక్కడ ఉంటారు. దాదాపు ఐదు వేల వరకు కూడా, ప్రస్తుతం ఐదు వేల వరకు కూడా ఇండియాలో యూదులు ఉన్నారని అంచనా. మరి సినగోగులు ఎక్కడెక్కడ ఉన్నాయంటే చూద్దాం. ముందుగా మన తెలుగు రాష్ట్రాల్లో చూద్దాం. ముందుగా తెలంగాణ స్టేట్లో, ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ట్విన్ సిటీస్లో ఒకటైనటువంటి సికింద్రాబాద్లో కెహ్లాక్ బెత్లెహెం అనేటువంటి ఒక మెస్సియానిక్ సినగోగ్ అనేది ఉంది. అది మెస్సియానిక్ సినగోగ్, అది అది సికింద్రాబాద్లో ఉన్నట్టు అంచనా. అంతేకాకుండా ఇంటర్నెట్లో గూగుల్ మ్యాప్లో ఇంకొకటి కూడా కనబడుతుంది. తెలంగాణలో కొనైపల్లె అనేటువంటి ఒక ప్రాంతంలో కూడా ఒక సినగోగ్ ఉంది అని చెప్పి అక్కడ కూడా యూదులు ఉన్నారు అని చెప్పి కనబడుతుంది.
అంతేకాదు హైదరాబాద్, సో ట్వంటీ సిటీస్లో ఇంకొకటి హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్లో కూడా బెన్ ఎలోహిమ్ సినగోగ్ అనేటువంటిది కూడా ఒకటి ఉంది అని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. అయితే తెలంగాణలో చాలా తక్కువ ఉన్నారు. తెలంగాణలో కొన్ని చోట్ల ఒకటి రెండు కుటుంబాలు అక్కడక్కడ ఉండడం వలన అంతగా తెలియటం లేదు. సో అలాంటి వారు కొంతమంది ఇంటిలోనే గదిలోనే సినగోగులుగా ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. చాలా తక్కువ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఆంధ్ర ప్రాంతంలో వీరికన్నా కూడా ఎక్కువే. గుంటూరు, మచిలీపట్నం, రాజమండ్రి, ఈస్ట్ గోదావరి పరిసర ప్రాంతాల్లో కూడా యూదులు ఉన్నట్టు అంచనా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో Malkipuram, so assembly of the living Elohim అనేటువంటి సినగోగ్ అనేది ఉంది. మల్కీపురంలో ఉంది. క్రమంగా ఆరాధనలు జరుగుతాయి. ఈస్ట్ గోదావరి మల్కీపురంలో ఉన్నటువంటి సినగోగ్ ఇది. అసెంబ్లీ ఆఫ్ లివింగ్ ఎలోహిమ్ అనేటువంటి సినగోగి పరిసర ప్రాంతంలో యూదులు కూడా ఎక్కువ మందే ఉన్నారు. పైగా నిత్యము కూడా క్రమంగా కూడా ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా గుంటూరులో చేబ్రోలు దగ్గర ఉన్నటువంటి కొత్తరెడ్డిపాలెంలో కూడా ఒక సినగోగ్ ఉంది. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసినటువంటి సినగోగే, సినగోగ్ ఆఫ్ బెనే ఎఫ్రయిం అనేటువంటి సినగోగ్ అది. సో ఎఫ్రయిం జీవిస్ అనేటువంటి వ్యక్తులు ఇక్కడ ఉంటారు. అంతేకాకుండా ఈస్ట్ గోదావరి రాజమండ్రి, రాజమండ్రిలో కూడా బెనే యోసెఫ్ సినగోగ్ అనేటువంటిది ఒకటి ఉంది. బెనే యోసెఫ్ సినగోగ్ అనేటువంటిది. తర్వాత షిలోహు సినగోగ్ అనేటువంటిది కూడా ఈస్ట్ గోదావరిలో ఉంది అని అంటున్నారు. అది వాడుకలో ఉందో లేదో మనకు తెలియదు. సో షిలోహు సినగోగ్ అనేది కూడా ఉంది. అంతేకాకుండా మచిలీపట్నం, మచిలీపట్నంలో కూడా బెనే ఎఫ్రయిం సినగోగ్ అనేది కూడా ఫేమసే. ఈ బెనే ఎఫ్రయిం సినగోగ్ గురించి కూడా మనం తరచుగా వార్తల్లో వింటూ ఉంటాం. అయితే బెనే ఎఫ్రయిం సినగోగ్ మచిలీపట్నంలో కూడా ఉంది. ఈ ప్రాంతాలలో ఎక్కువగా యూదులు ఉండటం వల్ల ఇక్కడ సినగోగులు ఏర్పాటు చేసుకున్నారు. కానీ గుంటూరులో చాలా చోట్ల ఇలాంటి యూదులు ఉన్నారు అని అంచనా. అయితే తక్కువ ఉండటంతో సినగోగులు అనేవి ఏర్పాటు కావడం లేదు. అంతేకాకుండా కొందరు చెప్పింది ఏంటంటే గుడ్మెన్ పేటలో కూడా, అంటే గుడివాడలో ఉన్నటువంటి గుడ్మెన్ పేటలో కూడా కొన్ని కుటుంబాలు నివసిస్తున్నాయని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. అలాగే విజయనగరంలో కొత్త వలస ప్రాంతంలో కూడా యూదులు నివసిస్తున్నారు అని అంచనా. సో ఏదేమైనప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా యూదులు నివసిస్తున్నారు. వీరంతా కూడా ఎఫ్రాయిం వంశాన్ని నుంచి వచ్చినటువంటి బెనే ఎఫ్రాయిం యూదులు అంటారు. సో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యూదులంతా కూడా బెనే ఎఫ్రాయిం జాతి వారే. వీరంతా కూడా మైనారిటీ స్టేటస్ని పొందుకోవడానికి కూడా నోచుకోలేకపోయారు. అందుకోసమే వీళ్ళు ఫైట్ చేసేది ఏంటంటే మైనారిటీస్గా గుర్తించండి, మైనారిటీస్గా మమ్మల్ని చేర్చండి అని చెప్పి నిరంతరము కూడా వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. సో వీరంతా కూడా సో ఇండియాలో ఇతర మతాలు వచ్చాయి అనుకుంటాం కదా, ఇండియాకి మొట్టమొదటిగా ప్రవేశించినటువంటిదే జుడాయిజం. యూదులే యూదులే ముందుగా ఇండియాలోకి వచ్చారు. సో ఇండియాలో యూదుల చరిత్ర కూడా చాలా ప్రాచీనమైనది. ఎక్కువగా ముంబై, కేరళ, కొచ్చి, కల్కత్తా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా యూదులు ఉంటారు. పైగా యూదుల యొక్క చరిత్ర ఈ నాలుగు ప్రాంతాల్లో కూడా ఎక్కువ ఉంటుంది. కొచ్చిలో పరదేశీ సినగోగ్ అనేది ఉంది. పదిహేను వందల అరవై ఎనిమిదిలో కట్టబడింది. అంటే అర్థం చేసుకోండి, పదిహేను వందల అరవై ఎనిమిదిలో ఆ బిల్డింగ్ కట్టబడింది, అప్పుడే ఓపెన్ చేయబడింది. వీళ్ళనే Malabar Jews అంటారు, అంటే మలబార్ యూదులు అంటారు. వీళ్ళు ఇండియాలో ప్రాచీన చరిత్ర కలిగినటువంటి వారు. వీళ్ళు పదమూడు వందల నలభై నాలుగు నుంచి కూడా నివసిస్తున్నారు ఇండియాలో. అంటే అర్థం చేసుకోండి, పదమూడు వందల నలభై నాలుగు నుండి కూడా వీరి చరిత్ర ఇండియాలో ఉంది.
ఢిల్లీలో ఒక వర్షిప్ ప్లేస్ అనేది ఉంటుంది. సో యూదులకు సంబంధించినటువంటి ఒక వర్షిప్ ప్లేస్ అనేది ఉంది. సో జోడియా హయామ్ హాల్ అనేటువంటి సినగోగ్ అంటారు దాన్ని. సో దీనిలో రెండు వేల సంవత్సరాల ముందు యూదుల చరిత్ర గురించి చెప్తారు. మరి అంటే రెండు వేల సంవత్సరాల ముందు నుంచి కూడా యూదుల చరిత్ర గురించి ఆ యొక్క వర్షిప్ సెంటర్లో ఉంటుంది. సో ఈ విధంగా ప్రాచీన చరిత్ర, యూదుల చరిత్ర ప్రాచీన చరిత్రగా ఇండియాలో ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఇండియాలో చాలా ప్రాముఖ్యమైనటువంటి దాదాపు ఒక ఇరవై ఐదు సినగోగుల వరకు మనం చూస్తాం. దాంట్లో టాప్ టెన్ అంటే ఓల్డెస్ట్ టాప్ టెన్ synagogues గురించి మనం ఆలోచన చేస్తే number one Ohel David synagogue పూణేలో ఉంటుంది. ఇది ఫేమస్, సో మంచి టూరిస్ట్ ప్లేస్ కూడా. తర్వాత gate of mercy synagogue Mumbai పదిహేడు వందల తొంభై ఆరులో కట్టింది. ఇది ఇండియాలో ఓల్డెస్ట్ సినగోగుల్లో ఇది కూడా ఒకటి. తర్వాత మూడవది మ్యాగన్ అబ్రహాం సినగోగ్, ఇది అహ్మదాబాద్లో ఉంది అహ్మదాబాద్లో ఉంది. తర్వాత మ్యాగన్ డేవిడ్ సినగోగు ముంబైలో ఉంది. ముంబైలో ఉన్న ఈ డేవిడ్ సినగోగ్ అనేది పద్దెనిమిది వందల అరవై నాలుగులో కట్టబడింది. సో అప్పటిది ఇది. తర్వాత ఐదవది షార్ రాజన్ సినగోగ్, ఇది ముంబైలో ఉంది. ఇది పద్దెనిమిది వందల నలభై మూడులో కట్టబడింది. అంతేకాకుండా తర్వాతది జివిష్ సినగోగ్ కొచ్చి. కొచ్చిలో ఉన్నటువంటివి చాలా ఉన్నాయి. దీంట్లో జివిష్ కొచ్చి అనేది ప్రాచీనమైనది, పదిహేను వందల అరవై ఎనిమిది. కొచ్చిలో ఏడు సినగోగులు ఉన్నాయి. ఈ ఏడు సినగోగుల్లో కూడా అత్యంత ప్రాచీనమైనటువంటిదిగా ఈ జివిష్ సినగోగుని చూస్తాం మనం. ఇది కొచ్చిలో ఉంది, పదిహేను వందల అరవై ఎనిమిదిలో కట్టబడింది ఇది. తర్వాత ఏడవది నెసెట్ ఎలియాహో సినగోగ్ ముంబై. ముంబైలో ఉన్న ఈ సినగోగ్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో కట్టబడింది. తర్వాత మ్యాగన్ డేవిడ్ సినగోగ్, ఇది కల్కత్తాలో ఉంది. మ్యాగన్ డేవిడ్ సినగోగ్ ఇది పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో కట్టబడింది. తర్వాతది బేత్ ఎల్ సినగోగ్ పాన్వల్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో కట్టబడింది. దీనిలో దాదాపు ఇరవై బెనీ ఇజ్రాయెల్ ఫ్యామిలీస్ అనేవి నావీ ముంబైలో ఉంటారు. అంతేకాకుండా తర్వాతది బేత్ ఎల్ సినగోగ్ కల్కత్తా. కల్కత్తాలో ఉన్నటువంటి ఈ బేత్ ఎల్ సినగోగ్ పద్దెనిమిది వందల యాభై ఆరులో కట్టబడింది. ఇలా చాలానే ఉన్నాయి. దీనిలో ప్రాముఖ్యమైనటువంటివి ప్రాచీనమైనటువంటివి ఒక పది సినగోగుల గురించి మాత్రమే మనం చూసాం. సో ఇవి ఎంత ప్రాచీన కాలం నుంచి కూడా ఈ నిర్మాణాలు, ఈ సినగోగులు ఉన్నాయి. అంటే ఇండియాలో యూదులు దాదాపు పదమూడు వందల నుండి నేటి వరకు కూడా ఉన్నారు. సో అప్పట్లో చాలా ఎక్కువ ఉండేవారు, క్రమంగా తగ్గుతూ మైగ్రేట్ అవుతూ వస్తున్నారు. సో ఇలా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు, అన్ని దేశాల్లో కూడా ఉన్నారు. ఇలా వీరు ఆరాధించడానికి, వాక్యపఠనానికి, సమావేశాలకు సంబంధించినటువంటివి ఈ సినగోగులు, యూదులకు సంబంధించినటువంటి సినగోగులు. ఇండియాలో ఈ యూదులకి మరి మైనారిటీ స్టేటస్లో ఉండాలి, కానీ ఒక్క మహారాష్ట్ర ప్రభుత్వం మాత్రమే వీరిని మైనారిటీ స్టేటస్లో ఉంచింది. మిగతా వారు మాత్రం బలహీన వర్గాల్లో చేర్చి ఉంచేశారు. అయితే వీరు కూడా కోరుకునేది మైనారిటీ స్టేటస్ కోసం. ఏ విధంగా అయినప్పటికీ కూడా వీరు తమ ఇజ్రాయేల్ యొక్క వాగ్దాన భూమికి, ప్రామిస్ ల్యాండ్కి వెళ్ళాలి అనేటువంటి ఆశతో ఉంటారు. అయితే ఇది ఈ వీడియోలో యూదుల గురించినటువంటి, వారి యొక్క సినగోగుల గురించినటువంటి విషయాలు. అయితే ఇంకొక అద్భుతమైనటువంటి అంశం ఏంటి అంటే, మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీని మార్చింది, మార్పు చేసి మనకు ఒక సినిమా ఇండస్ట్రీనే పరిచయం చేసింది కూడా యూదులే అని తెలుసా? సో ఆ విషయాలన్నీ ఇంకొక కథనంలో, ఇంకొక వీడియోలో మరొక అంశంతో నేను వస్తాను. అంతవరకు కూడా చూస్తూనే ఉండండి. ముందుగా లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, ఇతరులు కూడా పరిచయం చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసి చూడండి. అద్భుతమైనటువంటి అంశాలు మీకు ఇంకా అందించడానికి ప్రయత్నం చేస్తాను. అద్భుతమైన అంశంతో నెక్స్ట్ టాపిక్లో మళ్ళా కలుద్దాం. స్వస్తి.